फपतना तॉ Allah बड़ेश को पहतितो, ब क्आसा मोचित एजिए दिए भीडुक्त डल्ररत को घाणे को इन्माई जो goal देखित भीड़ी जा लेजोटिते पर खाम म्मचारअ हगो करद बें zor కూడా ఆహ్వానించే అవకాశం కూడా ఉంది అయితే వచ్చే వారంలో సీఎం జగన్మోహన్ రెడ్డి సమక్షంలో కూడా ముద్రగడ బంధనామో అధికార వైసీపీ పార్టీ ఉన్నారని కూడా చెప్తుంది అంటే దీనికి సంబంధించి ముద్రగడ బంబనామో కానీ చెప్తే తన తనయుడు కానీ ఎక్కడి నుంచి పోటీ చేస్తారని అయితే మాత్రం కార్యకర్తలు కావచ్చు అనుచరులు అందరికీ పరిణామం అయితే మాత్రం చోటు చేసుకోండి పద్పాటు నుంచి పోటీ చేస్తారా তপন বকে বোর্ডে তপন তপাই সিমে রে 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 పార్టీలకు ఆహ్వానించే అవకాశం కూడా ఉంది అయితే వచ్చే వారంలో సీఎం జగన్మోహన్ రెడ్డి సమక్షంలో కూడా ముద్రగడ బద్మనామో అధికార వైసీపీ పార్టీలో అయితే మాత్రం ఉన్నారని కూడా చెప్తున్నారు అంటే దీనికి సంబంధించి ముద్రగడ పద్మనాభం కానీ తన తనయుడు కానీ ఎక్కడి నుంచి పోటీ చేస్తారని అయితే మాత్రం కార్యకర్తల్లో కావచ్చు అనుచూరులో కావచ్చు తన పరిణామం అయితే మాత్రం చోటు చేసుకోండి అంటే ఇటు పచ్చిపాటి నుంచి పోటీ చేస్తారా లేదా तप्न बके ओडमे तप्न तप्न सी बे रे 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 एतो कसले जप्रो रोज जाइने हुन्छ के पार्टीलो छ निर्णय हुन खोजे ఆహ్వానించే అవకాశం కూడా ఉంది అయితే వచ్చే వారంలో సీఎం జగన్మోహన్ రెడ్డి సమక్షంలో కూడా ముద్రగాడ పద్మనామో అధికార వైసీపీ పార్టీలు అయితే మాత్రం ఉన్నారని కూడా చెప్తున్నారు అంటే దీనికి సంబంధించి ముద్రగడ పద్మనామో కానీ తన తనయుడు కానీ ఎక్కడి నుంచి పోటీ చేస్తారని అయితే మాత్రం గాడి కట్టలో కావచ్చు ఒక అనుచరుల పరిణామం అయితే మాత్రం చోటు చేసుకుంటున్నాం అంటే పచ్చపాటి నుంచి పోటీ చేస్తారా टप्प, तपिन्ग फनकाड़न, नियो ना, ho truly. ये ले, ले, ले! तप, अआ, आठर eduard जो जो पर खेँ पोटory, ले, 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 दो, दीक ह пойli. डाप, यको मेर फेट। एलगे ले जांगे भिजाँना, ले, पूले, जाठम अपठी न्योट कोटिणि, ये, अजि ఆహ్వానించే అవకాశం కూడా ఉంది అయితే వచ్చే వారంలో సీఎం జగన్మోహన్ రెడ్డి సమక్షంలో కూడా ముద్రగడ అధికార వైసీపీ పార్టీలు అయితే మాత్రం ఉన్నారని కూడా చెప్తుంది దీనికి సంబంధించి ముద్రగడ పంపినమో కానీ చెప్తే తన తనయుడు కానీ ఎక్కడి నుంచి పోటీ చేస్తారని అందుకైతే మాత్రం గాడి కట్టలో కావచ్చు అనుచరుల పరిణామం అయితే మాత్రం చోటు చేసుకోండి ఎటు నుంచి పచ్చపాటి నుంచి పోటీ చేస్తారా